కనరో ఈతడే ఘన గురువు వనజనాభుడే వలచిటు చేరెను. కనరో ఈతడే ఘన గురువు వనజనాభుడే వలచిటు చేరెను. వనజనాభుడే వలచిటు చేరెను. వనజనాభుడే వలచిటు చేరెను. ఘనతర మోక్షపు జన గురువు చిన్న జీయరులే మన గురువు. ఘనతర మోక్షపు జన గురువు చిన్న జీయరులే మన గురువు.
జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. ప్రియ విద్యార్థులారా, ఈరోజు టీచర్స్ డే సందర్భంగా అందరికీ ముందుగా అనేక అనేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు టీచర్స్ డే ఎందుకైందో కూడా మనం ఇప్పటిదాకా విన్నాం. మనకి ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా పదవీ బాధ్యతల్ని నిర్వర్తించినటువంటి ఒక మహానుభావుడు, ఒక టీచర్. ఆయనే సర్వేపల్లి, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ఇందాక మన పిల్లలు చెప్పారు, ఆయన పుట్టినరోజు బాగా చెయ్యాలి అని పిల్లలందరూ వచ్చి, విద్యార్థులందరూ వస్తే, నా పుట్టినరోజు ఇలా వద్దు, నా పుట్టినరోజు నాడు టీచర్స్ని సత్కరించండి అంటూ టీచర్స్ డే అని అప్పటి నుంచి ఆయన పుట్టినరోజుని అందరి టీచర్స్ని సత్కారం చేసుకునే ఒక వ్యవహారం లోకంలోకి వచ్చింది. ఈరోజు చాలా చాలా విశేషమైన రోజు, గురువు యొక్క వైభవాన్ని తలుచుకునే రోజు. కృతేచ ప్రతికర్తవ్యం అని మనందరం వింటూ ఉంటాం. ఎవరి దగ్గర నుంచైనా ఓ చిన్న సహాయం అందితే వాళ్ళకి thanks చెప్తూ ఉంటాం, వాళ్ళకి మళ్ళీ ఎప్పుడైనా సహాయం చేస్తాం. కానీ రుణం తీర్చుకోలేనివి కొన్ని ఉన్నాయట. అవి ఒకటి తల్లి రుణం తీర్చుకోలేం, రెండు గురు రుణం తీర్చుకోలేం. టీచర్స్ వాళ్ళు చెప్పేటువంటి విద్య మొత్తం మనకి చెప్తారు. అంత మనకి చెప్పి బోధించిన గురువుకి మళ్ళీ ప్రతిగా అదే విద్యను మనం ఇవ్వగలమా? ఇవ్వలేం. అందుకే గురువు విషయంలో కృతజ్ఞత కలిగి ఉండాలి అంటారు. కృతజ్ఞత అంటే చేసిన మేలుని గుర్తుపెట్టుకోవాలి.
అలాంటి వాడినే కృతజ్ఞుడు అంటారు. మరి మనందరం కృతజ్ఞులమై ఉండాలని మనకి బోధించిన ఉపాధ్యాయుల్ని ఈరోజు తలుచుకుంటారు. ఉపాధ్యాయులు వేరు, గురువు వేరు, ఆచార్యులు వేరు. ఆచార్యుల పండగ మనం ఇప్పుడు కాదు, మనం రాబోయే ఆషాఢ, గతంలో ఆషాఢ పౌర్ణమి రోజు మనం చేసుకున్నాం గురు పౌర్ణమి అని. ఇప్పుడు ఉపాధ్యాయులు మనకి అక్షరాలు దిద్దించి లోకంలో సామాన్యమైన వ్యవహారం అంతా చెప్పేటువంటి వాళ్ళు. నిజానికి పూర్వకాలంలో వారు వీరు అంతా ఒకటే. గురుకులంలో ఉన్నప్పుడే వేదంతో పాటు సామాన్య విషయాలు, నీతి విషయాలన్నీ బోధించేవారు. కానీ ఇప్పుడు రెండు రకాలుగా అయిపోయింది. మామూలు సబ్జెక్ట్ చేసిన వారికి నైతికమైనటువంటి సంప్రదాయ విలువలన్నీ కూడా మళ్ళీ విడిగా ఎవరి దగ్గర చెప్పించుకునే ఒక అవసరం ఏర్పడుతుంది. కానీ ఆ రోజుల్లో అటు వేదాంతము, మామూలు లౌకిక విషయాలు, భౌగోళిక విషయాలు, అన్ని శాస్త్రాలు ఒక గురువుకే తెలిసేవి అని మనం వింటూ ఉంటాం. మన జీయర్ స్వామి ఎప్పుడు చెప్తుంటారు గురువుగారు. వారి గురువుగారి సన్నిధిలోనే అటు సంస్కృతం నేర్చుకున్నారు, అటు తెలుగు వ్యాకరణాలు, తమిళ గ్రంథాలు అన్నీ అక్కడే నేర్చుకున్నారు అని మన జీయర్ స్వామి మనకి చెప్పారు. అంటే అప్పట్లో ఆ గురువులకి అన్నీ వచ్చి ఉండేవి. అలాంటి గురువుల్ని మళ్ళీ మళ్ళీ మనం చూడలేము అనమాట. అటువంటి గొప్ప గురువులు మనకి చేసిన ఉపకారాన్ని తలుచుకుంటూ చేసేటటువంటి ఉత్సవమే ఈరోజు టీచర్స్ డేగా చక్కగా జరుపుకుంటున్నాం. పిల్లలు మీరంతా బాగా చదువుకోవాలి, మంచి విలువల్ని మనం సంపాదించుకోవాలి. ఏ విద్యార్థులను అడిగినా ఏమవుతావురా అని అడిగితే డాక్టరు, కలెక్టర్ అంటాడు తప్ప ఏ వ్యక్తి టీచర్ అవుదామని అనుకోరు. అదేదో ఒక దేశంలో స్పెయిన్ ఎక్కడో ప్రతి ఊళ్ళో ఉన్నటువంటి వ్యక్తి కూడా టీచర్ అవ్వాలని అక్కడ వాళ్ళందరికీ బోధిస్తుంటారు. ఎందుకంటే ఉపాధ్యాయులు ఎంతమంది ఉంటే అంత మంచి విద్యార్థులు తయారవుతారు. ఎక్కడైతే ఉపాధ్యాయులు తక్కువ ఉంటారో అక్కడ సరుకు మంచిగా తయారవ్వదు. అందుకని మంచి ఉపాధ్యాయులు, మంచి టీచర్స్ తయారు కావాలి. నేను ఒక టీచర్ని అవ్వాలి అని అనుకుంటే దేశ రక్షకుల్ని, దైవభక్తుల్ని మనం సమాజంలో అందించవచ్చు. అందువల్ల ప్రతి వ్యక్తి డబ్బు సంపాదించడం మీద దృష్టి పెడుతున్నారు తప్ప జ్ఞానాన్ని ఆర్జించాలి, నేను ఒక గొప్ప టీచర్ని అవ్వాలి అనే ఒక సంకల్పం కనుక చేసుకోగలిగితే సమాజంలో మంచి వ్యక్తులు తయారవుతారు. అటువంటి మంచి ఉదాహరణగా నిలిచిన మహనీయులు శ్రీమాన్ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. విద్యార్థులందరికీ ఆ గురువు అంటే, ఆ టీచర్ అంటే ఎంతో ప్రేమ, ఎంతో ప్రేమ. అంటే అంతమంది చేత ప్రేమించబడ్డారంటే ఆయనలో ఎన్ని క్వాలిటీస్ ఉన్నాయి, ఆయన ఎంత బాగా పిల్లల్ని తయారు చేశారు అనేవి మనకు అర్థమవుతూ ఉంటాయి అన్నమాట. అటువంటి గురువులు మనకి అందరూ ఉన్నారు. మనం చూస్తున్నాం, ఏది ఆశించకుండానే మనందరినీ ఒక చోట చేర్చి మనందరి కోసం నిరంతరం శ్రమిస్తూ మనం బాగుపడాలి బాగుపడాలని అహర్నిశలు తపించే ఒక గురువు మన ఆచార్యులు. అటు వారు వేదాంతం చదువుకుని వాటిని చెప్తారు, మన సం మనం చదువుకునే లౌకికమైన విద్యలు చెప్పగలరు, అన్నీ చెప్పగలరు. మన జీయర్ స్వామి వారు సైంటిస్టుల దగ్గరికి వెళ్తే వాళ్ళకి చెప్తారు, పెద్ద పెద్ద డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర మీటింగ్స్ జరిగితే స్వామీజీ ప్రవచనాలు విని వాళ్ళంతా కూడా అమ్మో ఇంత విజ్ఞానమా, మనమే వీరి దగ్గర తెలుసుకుంటున్నామే అనుకునేలాగా స్వామివారు మన శాస్త్రాల్లో ఉన్న నాలెడ్జ్ అన్నింటినీ చక్కగా పంచుతున్నారు. అటువంటి స్వామివారి నీడలో మనం ఉన్నాం. మనం కూడా మహావృక్షాలం అవ్వాలా వద్దా పిల్లలు చెప్పండి? అవ్వాలి. అవ్వాలంటే అటువంటి పెద్దల నీడలో ఉంటే అన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. ఇదివరకు మొదట్లో చాలామంది నేత్ర పిల్లలు, వేదం పిల్లలు రోజు ఆ స్వామివారి దగ్గరికి వచ్చి క్లాసెస్ తీసుకుంటూ ఉండేవారు. ఎన్నో శ్లోకాలు నేర్చుకునేవారు, ఎంతో నైతిక విలువలు వాళ్ళకి బాగా వచ్చినాయి. ఇప్పటికీ ఆ విద్యార్థులందరూ కూడా స్వామివారిని మర్చిపోరు, వస్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. అంత ప్రేమ ఆ విద్యార్థులందరికీ. అటువంటి విద్యని మనం కూడా నేర్చుకోవాలి. కనీసం వారానికి ఒక్కరోజైనా మనందరం మంచి విషయాలు నేర్చుకొని స్వామీజీ చెప్పినటువంటి క్లాసెస్ నోట్స్లు కూడా మన దగ్గర ఉన్నాయి అప్పట్లో. లేదు అనుకుంటే మనం ఒకసారి కూర్చుని చక్కగా నేర్చుకుని తయారయ్యి మంచి ఉపాధ్యాయులుగా లేదు మంచి పౌరులుగా మనం తయారయ్యే అవకాశం ఈరోజు మనకి ఇచ్చుగాక అని స్మరిస్తూ జై శ్రీమన్నారాయణ.